అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు మీ అందరికీ రొయ్యలతో చేసుకోగలిగే నాలుగు రకాల టేస్టీ రెసిపీస్ని చాలా సింపుల్గా చేసి చూపిస్తాను. మొదటి రెసిపీ తండూరి ప్రాన్, రొయ్యల బిర్యానీ, రొయ్యల ఫ్రై, ఇంకా చింతకాయ రొయ్యల పులుసు. ఈ నాలుగు రకాల టేస్టీ రెసిపీస్ని చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈజీగా చేసి చూపిస్తాను. వీటిలో మొదటి రెసిపీ వచ్చి తండూరి ప్రాన్. ఈ రెసిపీ కోసం ముందుగా కొంచెం ఆయిల్ వేసుకోవాలి, అంటే త్రీ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవాలి. దీనిలో పావు టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం వేసుకుని కొంచెం థర్టీ సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలో రెండు టీ స్పూన్ల శనగపిండిని యాడ్ చేసుకోవాలి. శనగపిండి వేసుకున్న తర్వాత ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ టైం అవసరం లేదు, ఒక నిమిషం ఈ విధంగా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకోవాలి. తర్వాత దీనిలో అర టీ స్పూన్ మిరియాల పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. తర్వాత దీనిలో వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న శనగపిండిని వేసేసుకోవాలి. కారం ఏమి యాడ్ చేసుకుని అవసరం లేదు, ఆల్రెడీ యాడ్ చేసుకున్నాం కదా. దీనిలో ఒక లెమన్ యాడ్ చేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుని మొత్తం ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇది నేను హాఫ్ కేజీ రొయ్యలకి క్వాంటిటీ చెప్తున్నాను. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రెసిపీ కోసం కొంచెం పెద్ద సైజు ఉన్న రొయ్యలనే తీసుకోండి. ఇలా కొంచెం పెద్దగా ఉన్న రొయ్యలు తీసుకుని దీనిలో వేసేసుకోవాలి. ఇలా వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. రొయ్యలు వేసుకున్న తర్వాత ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకొని ఒక గంట వరకు మూత పెట్టుకుని మ్యారినేట్ చేసుకోవాలి. గంట తర్వాత నేను మూత తీసుకున్నాను. వీటిని స్టిక్స్ తీసుకుని వాటికి గుచ్చుకోవాలి. ఇవి లేకపోతే మీరు డైరెక్ట్గా ప్యాన్ మీద పెట్టేసుకోండి, కాకపోతే లో ఫ్లేమ్ మీద చేసుకోవాలి. స్టిక్స్కి ఈ విధంగా పెట్టుకున్న తర్వాత గ్రిల్ ప్యాన్ తీసుకుని ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. దీనిపైన మనం రెడీ చేసి పెట్టుకున్న రొయ్యల్ని పెట్టుకోవాలి. రెడీ చేసి పెట్టుకున్న రొయ్యల్ని పెట్టుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి టైం అయితే ఎక్కువే తీసుకుంటుంది. Thirty five to forty minutes వరకు వీటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఒకసారి టర్న్ చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ ఆయిల్ని ఈ విధంగా అప్లై చేసుకుని లో ఫ్లేమ్ మీద మాత్రమే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫార్టీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్ మీద మాత్రమే ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పక్కకి తీసేసుకోవడమే. కొంచెం టైం తీసుకుంటుంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా తండూరి ప్రాన్ని ట్రై చేసి చూడండి. తర్వాత రెసిపీ వచ్చి రొయ్యల బిర్యానీ. కొన్ని టిప్స్తో ఈ రొయ్యల బిర్యానీని చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. వీడియోని అయితే మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఈ రెసిపీ కోసం ముందుగా హాఫ్ కేజీ రైస్ తీసుకుని శుభ్రంగా నాలుగు సార్లు కడిగేసుకుని పక్కన పెట్టుకోవాలి.
తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కోసం డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ వేసుకుని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అరకప్పు వేసుకుని కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు, కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని వీటిని పక్కకు తీసుకోవాలి. తర్వాత బిర్యానీ కోసం ఒక మందపాటి గిన్నె కానీ లేదా కుక్కర్ కానీ తీసుకోండి. దానిలో నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ముందుగా రొయ్యల కర్రీని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఒక కప్పు ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ వేసుకున్న తర్వాత దీనిలోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఈ బిర్యానీ కోసం పెద్ద సైజు రొయ్యలను తీసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. హాఫ్ కేజీ రైస్కి హాఫ్ కేజీ రొయ్యలను అయితే తీసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న హాఫ్ కేజీ రొయ్యల్ని వేసేసుకోవాలి. రొయ్యలు వేసుకున్న తర్వాత ఐదు నిమిషాల వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలో కట్ చేసి పెట్టుకున్న టమాటో అరకప్పు వేసుకోవాలి. టమాటో వేసుకున్న తర్వాత టమాటో ఇంకా రొయ్యల్ని కలిపి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఐదు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటోలు మెత్తపడేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలో పావు టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. కారం ఘాటు తక్కువ ఉంటే త్రీ టీ స్పూన్స్ వరకు వేసుకోండి. ఇది నేను ఘాటు ఎక్కువ ఉందని రెండు టీ స్పూన్లు మాత్రమే వేసుకుంటున్నాను. కారం వేసుకున్న తర్వాత దీనిలో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలి. తర్వాత దీనిలో స్పెషల్ బిర్యానీ మసాలాని పావు టీ స్పూన్ వేసుకుంటున్నాను. హాఫ్ కేజీ రైస్కి హాఫ్ టీ స్పూన్ బిర్యానీ మసాలా మాత్రమే పడుతుంది. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. తర్వాత దీనిలోనే ఒక టీ స్పూన్ గరం మసాలాని కూడా వేసుకోవాలి. ఈ కర్రీలో నేను పావు టీ స్పూన్ బిర్యానీ మసాలాని మాత్రమే వేసుకున్నాను. మిగతా పావు టీ స్పూన్ రైస్లో వేసుకోవాలి. కేజీ రైస్కి అయితే మనకి వన్ టీ స్పూన్ పడుతుంది. హాఫ్ కేజీ రైస్కి హాఫ్ టీ స్పూన్ మాత్రమే పడుతుంది. తర్వాత దీనిలో ఒక కప్పు పెరుగును కూడా వేసుకుని కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత మొత్తం ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిన తర్వాత ఒక కప్పు పుదీనా వేసుకోవాలి. అస్సలు స్కిప్ చేయొద్దు, ఈ బిర్యానీకి పుదీనా వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత అరకప్పు కొత్తిమీర కూడా వేసుకోవాలి. పుదీనా ఇంకా కొత్తిమీర వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. వాటర్ ఏమి యాడ్ చేసుకోకూడదు. లో ఫ్లేమ్లో ఈ కర్రీ ఉడుకుతూ ఉంటుంది. ఇంకొక స్టవ్ పైన ఒక గిన్నెతో నీళ్లు తీసుకోవాలి. దీనిలో పావు టీ స్పూన్ కర్రీలో ఆల్రెడీ బిర్యానీ మసాలా వేసుకున్నాం కాబట్టి ఇంకొక పావు టీ స్పూన్ ఇలా వాటర్లో వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకుని ఈ వాటర్లోనే బిర్యానీ మసాలాలు కూడా యాడ్ చేసుకోవాలి. మూడు బిర్యానీ ఆకులు, యాలకులు పదిహేను, ఇంకా చిన్న జాజికాయ ముక్క, జాపత్రి ఒకటి, మరాఠీ మొక్క మూడు, అనాస పువ్వు రెండు, ఇంకా రెండించుల దాల్చిన చెక్క కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వాటర్లో వేసుకున్న తర్వాత వాటర్ బాగా బాయిల్ అవ్వాలి. దీనిలోనే అరకప్పు పుదీనా, అరకప్పు కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఆల్రెడీ కర్రీలో పుదీనా వేసుకున్నాం కదా, దీనిలో అరకప్పు వేసుకోవాలి. ఈ బిర్యానీకి పుదీనా ఎక్కువ ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది, అస్సలు స్కిప్ చేయొద్దు. ఇలా బాయిల్ అయిన తర్వాత దీనిలో ముందుగా కడిగి నానబెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి. ఒక స్టవ్ పైన కర్రీని లో ఫ్లేమ్లో ఇలా ఉడికించుకుంటూ ఉండాలి. ఇంకొక స్టవ్ పైన ఇలా రైస్ని కూడా ఉడికించుకోవాలి. రైస్ని ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు కర్రీని ఇలా ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేస్తే మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇలా రైస్ ఉడుకుతూ ఉండగానే దీనిలో రెండు టీ స్పూన్ల ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ బిర్యానీకి నేను మొత్తం కప్పున్నర పుదీనానైతే తీసుకున్నాను. పుదీనా అయితే అస్సలు స్కిప్ చేయొద్దు, పుదీనా వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఒక కప్ కొత్తిమీర అయితే పడుతుంది. రైస్ ఇలా ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఒక స్ట్రైనర్తో తీసుకుని ఇంకొక స్టవ్ పైన పెట్టుకున్న కర్రీలో ఈ రైస్ అంతా వేసేసుకోవాలి. వాటర్ ఏం లేకుండా రైస్ని ఒక స్ట్రైనర్తో తీసుకుని మొత్తం అంతా ఇలా వేసేసుకోవాలి. పైన ఈ రైస్ అంతా వేసేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. రైస్ని మాత్రం ఎయిటీ పర్సెంట్ మాత్రమే ఉడికించుకోండి. ఇలా రైస్ అంతా పైన వేసేసుకున్న తర్వాత ఒకే ఒక్కసారి ఇలా పెద్ద గరిటెతో బాగా కలుపుకోవాలి. అస్తమాను కలపకూడదు, ఒకే ఒక్కసారి మొత్తం కలిసేలాగా ఇలా నెమ్మదిగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకున్న తర్వాత స్టవ్ని మాత్రం లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోండి. తర్వాత పైన ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఈ బిర్యానీకి పావు కప్పు నెయ్యి వేసుకోవాలి, అసలు స్కిప్ చేయొద్దు. ఆయిల్ కూడా నేను తక్కువే తీసుకున్నాను. దీనిలో పావు కప్పు నెయ్యిని అయితే వేసేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొంచెం వేసుకుంటే సరిపోతుంది. దీనికి మందపాటి గిన్నె తీసుకుంటేనే బిర్యానీ అడుగు పట్టకుండా ఉంటుంది. తర్వాత మూత పెట్టుకొని ఆవిరి బయటకు పోకుండా ఇలా ఒక గిన్నెతో నీరు పెట్టుకుంటే మనకి ఆవిరి బయటకు పోకుండా ఉంటుంది. ఇలా ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు ఉంచుకోవాలి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత నేను మూత తీసుకుంటున్నాను. బిర్యానీ అయితే చాలా ఈజీగా రెడీ అయిపోయింది. స్టవ్ని మాత్రం లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇంకా మందపాటి గిన్నె తీసుకోవాలి. మీ దగ్గర మందపాటి గిన్నె లేకపోతే కింద దోశల పెనం ఉంటుంది కదా, అది పెట్టేసుకుని లో ఫ్లేమ్లో ఈ గిన్నె పెట్టేసుకుంటే మీకు అడుగు పట్టకుండా ఉంటుంది.
రొయ్యల బిర్యానీ అయితే చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఒకసారి ఇలా రొయ్యల బిర్యానీని ట్రై చేసి చూడండి. తర్వాత రెసిపీ వచ్చి రొయ్యల ఫ్రై. చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రైస్లోకి ఈ ఫ్రై చాలా అద్భుతంగా ఉంటుంది.
రెసిపీ కోసం ముందుగా ఒక కడాయి కానీ ప్యాన్ కానీ తీసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ముందుగా రొయ్యల్ని ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీ కోసం నేను ఒక కేజీ రొయ్యల్ని తీసుకుంటున్నాను.
రొయ్యల్ని రెండు నుంచి మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఈ రొయ్యల నుండి నెమ్మదిగా వాటర్ వస్తుంది. ఆ వాటర్ అంతా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా రొయ్యలు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో కొంచెం కొంచెం వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్లోని ఈ రొయ్యల్ని బాగా ఉడికించుకోవాలి. అంటే మొత్తం వాటర్ అంతా అయిపోయేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత వీటిని పక్కకి దించేసుకోవాలి. తర్వాత ఇంకొక కడాయి పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఒక కప్పు వేసుకోవాలి. కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా ఆరు నుండి ఎనిమిది వరకు వేసుకోవాలి. కారం బట్టి మీరు యాడ్ చేసుకోండి. ఉల్లిపాయల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. సగం ఫ్రై అయిన తర్వాత దీనిలో కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఈ ఫ్రైకి కరివేపాకు మంచి ఫ్లేవర్ని ఇస్తుంది, అసలు స్కిప్ చేయొద్దు. ఈ విధంగా ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. కేజీ రొయ్యలకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో ముందుగా ఉడికించి పెట్టుకున్న రొయ్యల్ని వేసేసుకోవాలి. రొయ్యలు వేసుకున్న తర్వాత రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రొయ్యల్ని ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో అర టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. కేజీ రొయ్యలకి నాలుగు టీ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. కారం తక్కువ తినే వాళ్ళైతే ఒక టీ స్పూన్ తగ్గించుకుని వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత one teaspoon garam masala, one teaspoon ధనియాల పొడి కూడా వేసుకోవాలి. తర్వాత దీనిలోనే అర టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. మసాలా కారం అన్నీ వేసుకున్న తర్వాత చివరగా టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని రెండు నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకోకూడదండి, చాలా తక్కువ. కేజీకి ఒక పావు కప్పు వాటర్ని వేసుకుంటే సరిపోతుంది. ఈ వాటర్ వేసుకున్న తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లో ఈ ఫ్రైని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కొత్తిమీర జల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని దించేసుకోవాలి. ఈ ఫ్రై దగ్గర పడే కొద్దీ అడుగు పట్టేస్తుంది, కలుపుకుంటూ ఉండాలండి.
రొయ్యల
ఫ్రై అయితే చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి.
ఇంకా తర్వాత రెసిపీ వచ్చి చింతకాయ రొయ్యల పులుసు. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ చింతకాయలతో రొయ్యల కర్రీని చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది.
ఇంకా రెసిపీ కూడా చాలా సింపుల్ అండి. దీనికోసం ముందుగా చింతకాయల్ని తీసుకున్నాను. వీటిని బాయిల్ చేసుకోవాలి. హాఫ్ కేజీకి ఒక పది నుండి పన్నెండు వరకు అలా పెద్ద సైజు చింతకాయల్ని తీసుకోవాలి. వీటిని ఒక ఐదు నిమిషాలు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. చింతకాయ చేత్తో నొక్కితే మెత్తగా ఉంటే సరిపోతుంది. ఐదు నిమిషాలు ఈ విధంగా బాయిల్ చేసుకుని చెక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇవి చల్లారేలోపు కర్రీని ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం కొంచెం ఆయిల్ వేసుకుని ఒక కప్పు ఆనియన్ వేసుకుని ఇంకా గ్రీన్ చిల్లీస్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో రొయ్యల్ని యాడ్ చేసుకోవాలి. ఈ రెసిపీ కోసం హాఫ్ కేజీ రొయ్యలు అయితే తీసుకున్నాను. ఈ రొయ్యలు వేసేసుకున్న తర్వాత రెండు మూడు నిమిషాలు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. రొయ్యల నుండి వచ్చిన వాటర్ అంతా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చింతకాయలు ఉడికించుకున్నాం కదా, ఇవి చల్లారిన తర్వాత ఈ విధంగా చేత్తో బాగా స్మాష్ చేసేసుకోవాలి. తర్వాత ఈ వాటర్ని ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. రొయ్యల నుండి వచ్చిన వాటర్ అంతా అయిపోయేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకుని దీనిలో పావు టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం, రుచికి సరిపడినంత ఉప్పు, ఇంకా గరం మసాలా అర టీ స్పూన్, ధనియాల పొడి వన్ టీ స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని ఒకసారి కలుపుకుంటూ రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతకాయ వాటర్ని వేసేసుకోవాలి. తర్వాత ఇంకొక కప్పు నార్మల్ వాటర్ని కూడా వేసుకుని కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. కర్రీ ఇలా దగ్గర పడుతుండగానే దీనిలో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని కర్రీని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. కర్రీ ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దించేసుకోవడమే. చింతకాయ రొయ్యల కర్రీ చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. ఈ రెండింటి కాంబినేషన్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదా, నాలుగు రకాల టేస్టీ రెసిపీస్ని చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చేసి చూపించాను కదా. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. రొయ్యలతో మీరు కూడా ఇలా రెసిపీస్ని ట్రై చేసి చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.